Welcome to VVW news. ఈరోజు విశాఖ దక్షిణ నియోజకవర్గం 35వ వార్డు పరిధిలో ఉన్న ఎంతో చారిత్రక పేరు ప్రఖ్యాతలు కలిగిన పూర్ణ మార్కెట్లో
గత సంవత్సరం డిసెంబర్లో జరిగిన అగ్ని ప్రమాదం వలన నష్టపోయిన బాధితులకు ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ గారు, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఎన్టీఆర్ వైద్య సేవ చైర్మన్ వర్యులు గౌరవ శ్రీ సీతంరాజు సుధాకర్ గారు, 35వ వార్డ్ కార్పొరేటర్ విల్లూరి భాస్కర్ రావు, జీవీఎంసీ మాజీ స్టాండింగ్ కమిటీ మెంబర్ పార్లమెంట్ అధికార ప్రతినిధి చొరవతో సుమారు 6,85,000 రూపాయలు జీవీఎంసీ అభివృద్ధి నిధులతో బాధితులకు షాపులను పునర్నిర్మాణం చేపట్టిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వార్డు 35వ వార్డు కార్పొరేటర్ విల్లూరి భాస్కర్ రావు విచ్చేసి వారి చేతుల మీదుగా శంకుస్థాపన చేయడం జరిగింది. కార్యక్రమంలో స్వచ్ఛ భారత్ డైరెక్టర్ బొత్స రామిరెడ్డి, సెక్రటరీ భర్తీ మంగరాజు, పార్లమెంట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ కంటిపిల్లి వరలక్ష్మి, 35వ వార్డు తెలుగు మహిళా నాయకురాలు చెరకం మనమ్మ మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొనడం జరిగినది. కార్పొరేటర్ చూపిన పనితనానికి వ్యాపారస్తులు ఆనందం వ్యక్తం చేయడం జరిగింది.
దక్షిణ నియోజకవర్గం 35వ వార్డు పరిధిలో ఎంతో పేరు ప్రఖ్యాతలు కలిగిన, ఎంతో చారిత్రాత్మక పేరు ప్రఖ్యాతలు కలిగిన పూర్ణ మార్కెట్ ఈ మూడు జిల్లాల్లోని కూడా ఎక్కడ ఏ శుభకార్యం జరిగినా సరే సూది నుంచి సూదంట్రాయి వరకు దొరికే ఏకైక మార్కెట్ ఈ పూర్ణ మార్కెట్. 125 సంవత్సరాల చరిత్ర కలిగిన పూర్ణ మార్కెట్ గత ఏడాది డిసెంబర్లో జరిగిన అగ్ని ప్రమాదంలో ఏవైతే 16 షాపులు కాలిపోయి ఇక్కడ ఒక వ్యాపారస్తులకి తీవ్ర నష్టం, పెను ప్రమాదం జరిగి తీవ్ర నష్టం జరిగిందో ఆ జరిగిన నష్టాన్ని స్థానిక ఎమ్మెల్యే శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ గారికి, అలాగే మన స్థానిక తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వర్యులు గౌరవ సీతారావు సుధాకర్ గారికి, అలాగే లోకల్ కార్పొరేటర్ విల్లూరు భాస్కర్ గారికి తెలియజేయగా ఈ యొక్క కార్యక్రమాన్ని జరిగిన ఆస్తి నష్టాన్ని కూడా తహసీల్దార్ గారికి కానివ్వండి, అలాగే జీవీఎంసీ కమిషనర్ గారికి కానివ్వండి, రిప్రజెంటేషన్ ద్వారా రిప్రజెంట్ చేసి జరిగిన నష్టాన్ని ఇమీడియట్ గా వెంటనే నామినేటెడ్ వర్క్లు వీటన్నిటిని కూడా పూర్తి చేయాలని, భర్తీ చేయాలని చెప్పేసి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అధికారులు కూడా అంతే వేగంగా స్పందించి వ్యాపారుల యందు పెద్ద మనసుతో, వ్యాపారుల యందు పెద్ద దయతో వాళ్ళందరూ కూడా నామినేటెడ్ వర్కులు 2,50,000 రూపాయలు అంతకల్లా తాత్కాలికంగా వీళ్ళందరూ వ్యాపారం చేసుకునేందుకు ఎటువంటి ఇబ్బంది ఆటంకం కలగకుండా 2,50,000 రూపాయలతో జీవీఎంసీ అభివృద్ధి నిధులతో వీరికి తాత్కాలిక షెడ్లను ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే గౌరవ ఎమ్మెల్యే గారు గతంలో సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా మార్కెట్ ని రెండు పార్ట్లుగా రెనోవేషన్ చేసి అభివృద్ధి చేద్దామనే ఉద్దేశంతో ఆ యొక్క ప్రపోజల్ ఉన్నది కాబట్టి ఈ రోజు ఈ తాత్కాలిక షెడ్ల అన్నది నిర్మాణం చేపట్టడం జరుగుతుంది. రేపన్న రోజుని సిఎస్ఆర్ ఫండ్స్ తో ఈ పూర్ణ మార్కెట్ అభివృద్ధి అన్నది జరగడం ఖాయం అని చెప్పేసి మీకు మీడియా ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you, thank you.